పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం ఒక 10 రోజుల సమయం తీసుకున్న operation sindoor పేరుతో అటు పాకిస్తాను, బలూచిస్తాను, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో వైమానిక దాడులు జరిపి 100 మంది ఉగ్రవాదులను హతం చేసింది. పహల్గాములో హిందువా ముస్లిమా అని పర్యాటకుల్ని ప్రశ్నించి మరీ హిందువుల్ని కాల్చి చంపారు. దీంతో భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. 10 రోజులు ఓపిక పట్టింది. ఆ తర్వాత ఉగ్రవాదుల శిబిరాలతో పాటు పాక్ ఉగ్రవాదులకి ఆయుధాలు అందిస్తున్న పాకిస్తాన్ వైమానిక స్థావరాల మీద కూడా పెద్ద ఎత్తున 80 క్షిపణులతో విరుచుకుపడింది. operation sindoor దెబ్బకి పాకిస్తాన్ దిగివచ్చింది. పాకిస్తాన్ దాదాపుగా 4000 డ్రోన్లు, ఒక 60 క్షిపణులు వదిలినా కూడా భారత రక్షణ గగనతల రక్షణ వ్యవస్థ S-400 సమర్థవంతంగా ఎదుర్కొంది. ఒక్కటి కూడా భారతదేశంలో వచ్చి పడలేదు. పాకిస్తాన్కి చెందిన వైమానిక రక్షణ దళానికి చెందిన విమానాలు దాదాపుగా 12 విమానాలు తుక్కుతుక్కు అయిపోయాయి. అయితే ఈ ఘటన ముగిసిన తర్వాత operation sindoor అయితే ఇంకా క్లోజ్ అవ్వలేదు, ఇంకా లైవ్గానే ఉందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హెచ్చరికలు జారీ చేశారు. ఈరోజు సరిహద్దుల వెంట, పాకిస్తాన్ సరిహద్దుల వెంట సైన్యం కవాతు చేయబోతా ఉంది. దీని మీద కూడా కొన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇంకా దాడులు కొనసాగించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే operation sindoor చేపట్టే ముందు కూడా సైన్యాన్ని సిద్ధం చేయడానికి కవాతులు నిర్వహించారు. అలాంటి కవాతే ఈరోజు సరిహద్దులో జరగబోతా ఉంది. ఒకవైపు భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంతా కవాతులు చేసుకుంటూ ఉంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులతో కలిసి పాకిస్తాన్ సైన్యంతో పాటు పాకిస్తాన్లో ఒక ప్రముఖ క్రికెటర్ కూడా పాకిస్తాన్లో ర్యాలీలు చేస్తూ ఉన్నారు. మరి పాకిస్తాన్ని తీసుకెళ్లి ఉగ్రవాదుల చేతుల్లో పెడతారా? బలూచిస్తాన్లో ఇప్పటికే బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ దూసుకుపోతూ ఉంది. పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్ని తుక్కుతుక్కు చేసింది. రాబోయే రోజుల్లో బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అదే జరిగితే పాకిస్తాన్ పీడ మనకి విరగడైద్ది, సరిహద్దు లేకుండా పోయింది, దరిద్రం వదిలేదు. అయితే భారతదేశం ఈరోజు జరుపుతున్న సైనిక కవాతు వెనుక భారీగానే మరొకసారి దాడి జరిగే అవకాశాలు ఉన్నాయనే దానికి సంకేతాలు వస్తూ ఉన్నాయి. మరొకసారి భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాల మీద విరుచుకుపడుతుందా లేదా అనే విషయం మరో 24 అవర్స్లో క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పార్లమెంట్లోని 7 ఎంపీల బృందాలు 35 దేశాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. ఆయా దేశాలకి operation sindoor ఎందుకు చేపట్టవలసి వచ్చింది అనే విషయాలు కూడా స్పష్టం చేస్తున్నారు. ఒక 2-3 దేశాలు, ఆ తుర్కీ, ఆ టర్కీ అలాంటి అరాచక దేశాలు తప్ప పాకిస్తాన్కి మద్దతు ఇచ్చేవాడు ఎవరు లేడు, ఆ చైనా వాడు తప్ప.
ఇక రాబోయే రోజుల్లో కూడా ఉగ్రవాదాన్ని క్షమించే పరిస్థితి లేదు. భారతదేశంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా అది యుద్ధ చర్యగానే భావిస్తామని భారత సైన్యం స్పష్టంగా చెప్పింది. అయితే పహల్గామ్ లాంటి మరో ఉగ్రదాడి, పుల్వామాలో సైనికుల మీద జరిగిన మరొక ఉగ్రదాడి లాంటి ఉగ్రదాడులు చేయడానికి పాకిస్తాన్ అక్కడ ఉన్న ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంది అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. బలూచిస్తాన్లో ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళకి తాగడానికి నీళ్లు, కరెంటు కూడా లేదు. సింధు నది జలాలు ఆపివేయడంతో వాళ్ళ పంటలు కూడా ఎండిపోతా ఉన్నాయి. ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉంటే పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులను వేసుకొని ఊరేగుతూ ఉంది. రాబోయే రోజుల్లో బలూచిస్తాన్లో కేవలం ఆ బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ నాయకులే, వాళ్ళ కార్యకర్తలే కాదు, జనం కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ పదవికి కూడా గండం ఉంది. అక్కడ ఆర్మీ అధికారి చాలా సీరియస్గా ఉన్నారు, ఆర్మీ చీఫ్. రాబోయే రోజుల్లో ఆ పాకిస్తాన్ ప్రధాని బ్రిటన్ తరిమి వేసే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. అయితే ఈరోజు రాత్రికి భారత సైన్యం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.